టీడీపీ అధినేత చంద్రబాబును అన్యాయంగా అరెస్టు చేశారంటూ చంద్రబాబు అరెస్టు తనను బాధ కలిగించిందని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు తెలిపారు. టీడీపీ జనసేన పొత్తును జన సైనికులు స్వాగతిస్తున్నారని, చంద్రబాబు అరెస్టు పైన జన సైనికులు ఆవేదనతో ఉన్నారన్నారు. పవన్ను ప్యాకేజ్ స్టార్ అంటే చెప్పుతో కొడతామంటూ ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. రానున్న ఎన్నికల్లో ఎవరెవరు ఎక్కడెక్కడ నుంచి పోటీ చేస్తారో త్వరలోనే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటిస్తారని తెలిపారు. మాకు కోట్ల రూపాయల ఆస్తులు కలిగిన పెద్ద లీడర్లు అవసరం లేదని, అవినీతి పరులు అక్రమార్కులకు జనసేన పార్టీలో సీట్లు ఇవ్వబోమని, ప్రజా సేవలకు ఎమ్మెల్యే సీట్లను ఇస్తామని తెలిపారు. బీజేపీతో పొత్తుపై త్వరలో క్లారిటీ వస్తుందన్నారు.
చిత్తూరు జిల్లా ప్రజాప్రతినిధులు వీళ్ళు చేసే అన్యాయాల్ని, అక్రమాల్ని వీటిని ఎదుర్కొనే ప్రాసెస్లో మా జన సైనికుల మీద కొన్ని కేసులు పెట్టినా మేము చాలా ధైర్యంగా మా వాళ్ళు ముందుకెళ్తాం. ఎందుకంటే మా జన సైనికులు ఏమి స్కాములు చేసి, అక్రమాలు చేసి, భూదందాలు చేసి కేసులు పెట్టించుకోవట్లా. మన చంద్రబాబు గారు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు ఆయన్ని కలిసి పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి భవిష్యత్తులో జనసేన టీడీపీ కలిసి అలయన్స్లో కూటమిగా ఏర్పడి పోటీ చేయడానికి నిర్ణయించుకున్నారు. ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక మాజీ సీఎంని అన్రీజనబుల్గా సరైనటువంటి కేసు లేకుండా, ప్రాపర్ వేలు లేకుండా ఆయన లోపల పెట్టడం జరిగింది జైల్లో. మా ప్రెసిడెంట్ గారు పవన్ కళ్యాణ్ గారు ఆయనకి సపోర్ట్గా నిలబడుతున్నారని చెప్పిన తర్వాత ఇంచుమించు జనసేనలో 99% ఆయన నిర్ణయానికి కట్టుబడి మేమందరం కూడా ఇవాళ టీడీపీ జనసేన అలయన్స్లో మనస్ఫూర్తిగా పనిచేయడానికి ముందుకున్నాం. ఇక్కడ చిత్తూరు జిల్లా ప్రజాప్రతినిధులు వీళ్ళు చేసే